మూడు వేలతోని సౌభాగ్యలక్ష్మి, పదిహేను లక్షల ఆరోగ్య రక్ష కేసీఆర్ తెలంగాణ ప్రజలల్ల మళ్ళా రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలలో.
లో భాగంగా మన కాలనీకి వచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన యొక్క గండ్ర వెంకటరమణారెడ్డి సార్ గారికి, అలాగే డయాస్ మీదకి రావాలి. అలాగే ఈ యొక్క లోక్సభ ఎన్నికల్లో ముఖ్యంగా మన యొక్క కాలనీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ఏదైతే
కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు మరి ఈ యొక్క పార్లమెంటరీ మరి మీరు అందరూ చూసుకున్నట్టయితే గతంలో గత పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పార్టీ.
ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయాలి, ప్రజలు మార్పు కావాలి, మార్పు కావాలి అని ఆనాడు ప్రతిపక్ష పార్టీలు పెట్టినటువంటి మాటలకు ముగ్ధులై వారి మీద నమ్మకంతో కేసీఆర్ గారి యొక్క పది సంవత్సరాల జనరంజకమైన పరిపాలనను కాదనుకొని కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాను, ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం. ఈ రోజు ఎన్నికల్లో గెలవడానికి కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలన్నీ కూడా అమలు చేయడానికి కూడా వంద రోజుల సమయం ఇస్తా ఉన్నాం. వంద రోజులలో జన జన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయమని విజ్ఞప్తి చేసినాం. వంద రోజుల పాటు ఎన్ని తప్పులు జరిగినా, ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించినా ఒక్కరోజు కూడా మాట్లాడకుండా వారికి సమయం ఇవ్వడం జరిగింది. ఈరోజు భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి మా ఆడబిడ్డలను, మా యువ సోదరులను, ఈ వార్డు సభ్యులను, ప్రజలందరినీ కూడా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రేపు వస్తారు ఎన్నికలలో ఓట్లేయమని వచ్చినప్పుడు మీరు అడగాల్సినటువంటిది, వారికి గుర్తు గుర్తు చేయాల్సినటువంటివి మీరు ఈరోజు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈసారి కనుక ఎలక్షన్లు పూర్తయిపోతే ఇక మళ్ళీ శాసనసభ ఎన్నికల వరకు వాళ్ళకి ఎలాంటి చీమ గుట్టినట్టు కూడా కాదు. రకంగా చాలా మాటలు చెప్పిండ్రు, కానీ ఏదో ఒక్కటి కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నారు. ఈ రోజు మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు భూపాలపల్లి దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజు ఒక మున్సిపాలిటీ అయింది, ఒక జిల్లా కేంద్రం అయింది. జిల్లాల యొక్క పునర్వ్యవస్థీకరణలో భాగంగా భూపాలపల్లిని ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఒక జిల్లా కేంద్రంగా చేయడం జరిగింది. దానివల్ల ఈరోజు మన పిల్లలకు, మన ప్రాంతంలో ఉండేటువంటి మనందరికీ కూడా ఒక జిల్లా కేంద్రం కావడం వల్ల భూముల ధరలు పెరిగినాయి, ఉపాధి అవకాశాలు పెరిగినాయి. ఈరోజు చాలా మందికి ఒక విశ్వాసం కలిగింది. కానీ ఈరోజు ఏం చెప్తా ఉన్నాడు, నేను ఈరోజు ఇన్ని జిల్లాలు సాంకేతికంగా జరగలే, ఇన్ని జిల్లాలు అవసరం లేదు, ఎన్నికలు అయిన తర్వాత ఒక కమిషన్ వేస్తా, జిల్లాలను తగ్గిస్తా అని చెప్తా ఉన్నాడు. అందులో మన భూపాలపల్లి జిల్లాను కూడా తీసేటువంటి కుట్ర ఈ రోజు ప్రభుత్వం చేయబోతా ఉన్నది. కాబట్టి విజ్ఞులైనటువంటి ప్రజలు సూటిగా వచ్చినటువంటి నాయకులను ప్రశ్నించాలి, మా జిల్లా ఉంచుతారా, ఒకవేళ ఉంచితే మిమ్మల్ని ఊరబీక్తాం, మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నా. మిత్రులు, ఏదో గత ఎన్నికల్లో ఏదో మాటలు చెప్పిండ్రు, నమ్మినాం. ఈరోజు ఒకసారి అవకాశం పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఉన్నారు కదా, ఏదో వీళ్ళు మాటలు చెప్తూ ఉన్నారు కదా అని ఈరోజు అవకాశం ఇచ్చిండ్రు. ఈ రోజు అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ రోజు ఎందులో పోటీ పడాలి, అభివృద్ధిలో పోటీ పడాలి, ప్రజా సంక్షేమంలో పోటీ పడాలి, ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో పోటీ పడాలి. కానీ ఈ రోజు ప్రతిపక్ష పార్టీలను నిర్వీర్యం చేయడంలో, పార్టీలను మార్చి కండువలు మార్చడంలో పోటీ పడతా ఉన్నారు తప్ప అభివృద్ధిలో మాత్రం పోటీ పడడం లేదు. రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అప్రజాస్వామికంగా వ్యవహరించేటువంటి పార్టీల పట్ల, వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండి రేపు నిజంగా తెలంగాణ సాధించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు, కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ గట్టి పునాదుల మీద మరి ఈ రోజు పెరుగుతా ఉన్నది, అభివృద్ధి జరుగుతా ఉన్నది. ఈ రోజు భారతదేశంలోనే అభివృద్ధి చెందినటువంటి జాబితా రాష్ట్రంలో తెలంగాణ ముందు వరుసలో ఉన్నది. ఈ రోజు మన హైదరాబాద్ నగరం విశ్వనగరం అయినా, ఈ రోజు భూపాలపల్లి సమగ్ర అభివృద్ధి జరిగిన, గోదావరి మీద ప్రాజెక్టు కట్టినా, ఈ రోజు సాగునీటికి తాగునీటికి సమస్యల పరిష్కారం చేసినా, ఇరవై నాలుగు గంటల నాణ్యమైనటువంటి విద్యుత్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆనాటి కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ రోజు పరిపాలనా రాహిత్యంతో విద్యుత్ అవాంతరాలు వస్తున్నాయి, కరెంటు ఎప్పుడు పోతుందో ఎప్పుడు రానటువంటి పరిస్థితి అవాంతరాలు జరుగుతున్నాయి. పదమూడు తర్వాత విద్యుత్ విషయంలో ఇంకా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి, నేను చెప్పిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేవా, ఇలా మాట తప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి భూపాలపల్లి పట్టణ ప్రజలు చాలా విజ్ఞులు, చాలా ఆలోచన పరులు, ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈ రోజు సమయం వచ్చింది కాబట్టి ఏదో నిర్ణయాలు కొన్ని సందర్భాల్లో జరుగుతుంటాయి కాబట్టి నిర్ణయాన్ని సరి చేసుకునే అవకాశం మరి ఒక అవకాశం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణ రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది. కాబట్టి కేసీఆర్ గారికి మీరు అందరూ కూడా అండగా ఉండమని విజ్ఞప్తి చేస్తూ, నేను కూడా ఓడిపోయినా మీరు ఎప్పుడు కూడా నిరాశపడాల్సిన పరిస్థితి ఉండదు. ఓడినా గెలిచినా ప్రజల మధ్యలోనే ఉంటాం, ప్రజాక్షేత్రంలో మీకు అండగా ఉంటాం. ఏ కార్యకర్తకు వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా తప్పకుండా మీకు అండగా ఉంటామని మీ అందరికీ మరొకసారి భరోసా ఇస్తూ, ముఖ్య మిత్రులకు, ముఖ్యంగా మా ఆడబిడ్డలకు, ఇక్కడ ఉండే కాలనీ పెద్దలకు, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది పార్లమెంట్ ఎన్నిక, అభ్యర్థి రావడం సాధ్యం కాదు. కాబట్టి మీరే కార్యోన్ముఖులై, మీరే కార్యకర్తలై ప్రతి ఇంటికి వెళ్ళి మరి పదమూడవ తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో రేపు అందరూ కూడా మరి ఎలక్షన్లలో మరి ఉదయం నుంచే మరి అందరూ కూడా మరి ఎన్నికలలో మన పార్టీ అభ్యర్థి కొరకు ఓట్లేసే విధంగా మరి ప్రయత్నం చేయమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.